ఈ భువనం బందున సత్ప్రభుత్వముల కొప్పులు నింపే తద్గంధములు. మంచి ప్రభుత్వం ఎలా ఉండాలి, మంచి ప్రజలు ఎలా ఉండాలి, అసలు ఒక విద్యార్థి, ఒక మనిషి vidya ఎలా నేర్చుకోవాలి, తర్వాత ఉద్యోగం ఎలా సంపాదించుకోవాలి, పెళ్ళి ఎవరిని చేసుకోవాలి, సంసారాన్ని ఎలా చూసుకోవాలి, మొగాడైనా ఆడదైనా, సంపాదన విషయంలో ఎలా ఉండాలి, లోక వ్యవహారంలో ఎలా ఉండాలి, ప్రవర్తన విషయంలో ఎలా ఉండాలి, అంతిమంగా దైవం గురించి ఎలా తెలుసుకోవాలి. అదే ఈ 3 రోజుల ప్రవచన సారాంశం. మొత్తం మానవ జీవితంలో అన్ని ఘట్టాలు వస్తాయి. విద్యార్థి, అక్కడి నుంచి ఆయన చదువు, గురు శిష్యుల అనుబంధం, అక్కడి నుంచి ఆయన ఏదో కాస్త ఉద్యోగం సంపాదించుకోవడం, తర్వాత పెళ్లి చేసుకోవడం, సంసారంలో వచ్చే సమస్యలు ఎదుర్కోవడం ఎలాగా, వ్యవహార జ్ఞానం ఎలాగా, అన్నిటికీ మించి ఆయన ప్రవర్తన, ఆడదైనా మొగాడైనా ఎలా ఉండాలి, జీవితంలో ప్రవర్తన ఎంత ముఖ్యం. అంతిమంగా ప్రవర్తన ఎంత మంచిదైనా దైవభక్తి లేకపోతే కుదరదు, మళ్ళీ జన్మెత్తాల్సిందే. మనం ఎంత మంచివాళ్ళం మంచివాళ్ళం, నేను సమాజానికి ఆ సేవ చేసా, ఈ సేవ చేసా, నువ్వు ఏ సేవ చేసినా రోజు మొత్తం మీద ఎన్నిసార్లు నమో నారాయణాయ నమ శివాయ శ్రీమాత్రే నమః అన్నావో చెప్పు. నీ మనస్సులో మరొకరికి స్థానం లేకుండా భగవద్ధ్యానం ఎంతసేపు చేసావో చెప్పు. దాన్ని బట్టే నీకు మోక్షం వస్తుంది తప్ప నువ్వు చేసిన సేవలను బట్టి మోక్షం రాదు.